హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. మామిడికాయ ముక్కల్ని ఇలా మిక్సీ పట్టి మామిడికాయ తొక్కు పచ్చడి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి తేమ లేకుండా తీసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను డైరెక్ట్గానే కట్ చేశాను, మీరు కావాలంటే తొక్క తీసి కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసినా సరే ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ముక్కల్ని కొలుచుకోవాలి. నేను ఇక్కడ మెజర్మెంట్ కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పు తీసుకున్నా సరే కప్పుకు సమానంగా కాకుండా పై వరకు ముక్కలు ఉండేలాగా కొలుచుకోండి. కొలుచుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇక్కడ నాకు మూడు కప్పులు వచ్చాయండి నేను తీసుకున్న ఈ కప్పుతో. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అన్ని ముక్కలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో పల్సిస్తూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. అక్కడక్కడ కొద్దిగా పలుకులు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటే మనకి తినేటప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా కోర్స్గా ముక్కలు ముక్కలు ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసి దోరగా వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. తర్వాత అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసి వీటిని ఒక కొన్ని సెకండ్లు వేయించండి. పోపు ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేయగానే త్వరగా వేగిపోతుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా కంప్లీట్గా చల్లారిపోనివ్వండి. ఈలోగా మనం వేయించిన ఆవాలు మెంతుల్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. పోపు ఇలా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ముప్పావు కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పుని మిక్సీ పట్టుకుని యాడ్ చేస్తున్నానండి. పచ్చళ్ళలోకి ఎప్పుడు కూడా కల్లుప్పుని వాడండి, టేస్ట్ బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా వేయొద్దు, ముందుగా కొద్దిగా వేసుకుని తర్వాత కొంచెం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఇందులోంచి కొంచెం తీసి పక్కన పెడుతున్నానండి. పచ్చడి అంతా కలిపిన తర్వాత మనం టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి అలాగే మామిడికాయ తొక్కును కూడా వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఏమైనా సాల్ట్ ఏమైనా సరిపోకపోతే అప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ తక్కువైందండి, కాబట్టి నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేశాను.
కాబట్టి ఉప్పు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, మీకు పచ్చడి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ముందే సాల్ట్ మొత్తం వేసేస్తే సాల్ట్ ఎక్కువైందనుకోండి పచ్చడి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొద్దిగా వేసి టేస్ట్ చూసుకొని తర్వాత యాడ్ చేసుకోండి. ఈ మామిడికాయ పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినండి, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత బాగుంటుంది.
ఈ వీడియో.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి పైన ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను